Welcome to CRB9 news.
అల్లూరి సీతారామరాజు జిల్లా జి. మాడుగుల మండలం కిల్లంకోట పంచాయతీ.సుబ్బులు గ్రామంలోని ఎంపీపీ స్కూల్ విద్యార్థులు పరిస్థితి అయోమయం. ఇక్కడ స్కూల్లో చదువుతున్న పిల్లలు 4, 5వ తరగతి వరకు పక్క గ్రామంలో స్కూలుకు వెళ్లాల్సిన పరిస్థితి. గ్రామంలోని స్కూల్లోనే 5వ తరగతి వరకు ఇక్కడే పిల్లలు చదవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. ఊరు వెళ్లి చదవాలంటే రోడ్లు, బస్సు సౌకర్యం లేవని తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు.
తరగతి వారు మీ స్కూల్లో ఉంటారు. నెక్స్ట్ 3 నుంచి 5వ తరగతి వారు ఎవరైతే ఉన్నారో ఆశ్రమ పాఠశాలలో జాయిన్ చేయాలని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. కానీ మాకు ఈ ఉన్న పరిస్థితుల్లో ఏంటంటే రోడ్లు సక్రమంగా లేదు, మాకు ట్రావెలింగ్ ఇబ్బంది ఉంటుంది దానికి సంబంధించి. కాబట్టి మాకు ఏమైతే ఉందో మా పిల్లలకైతే మేము వేరే స్కూల్స్ అయితే పంపించదలుచుకోలేదండి. 5వ తరగతి వరకు మా స్కూల్లోనే చదివించుకోవాలని చెప్పేసి మేమైతే నిర్ణయం తీసుకున్నాం. మేము కానైతేనేమి, అలాగే గ్రామస్తులు అయితేనేమి, తల్లిదండ్రులు, పిల్లల తాలూకా తల్లిదండ్రులు అయితేనేమి, మేమందరం కూడా ఒక ఏకతాటి మీద వచ్చామండి. మా స్కూల్స్ని అయితే ఎక్కడ విలీనం చేయడానికైతే మేమైతే అసలు ఒప్పుకునేది లేదండి. అంతకు మించి ఇంకా చేస్తామన్నట్లయితే మరి మేము ఏంటది ముందుకెళ్ళి పోరాటం చేయడం కూడా వెనకాడమని చెప్పేసి మేమైతే తెలియజేస్తా ఉన్నాం. మా స్కూల్ అనేటటువంటిది మా ఊర్లోనే ఉండాలి. 5వ తరగతి వరకు మా ఊర్లోనే చదివిస్తాం. 6వ తరగతికి అయితే మేము ఎక్కడ అనుకుంటే అక్కడ మేము జాయిన్ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నాం. అదే కాదు కూడదు అని చెప్పేసి ఇంకా విలీనం చేస్తామన్నట్లయితే మేము ఎక్కడికైనా వెళ్ళి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
నమస్కారం అండి. నా పేరు కిల్లో రాజన్, బీసీవై పార్టీ జిల్లా ఇన్ఛార్జిని, అలాగే రైతు సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు కిల్లంకోట పంచాయతీ.సుబ్బులు గ్రామానికి గ్రామస్తుల పిలుపు మేరకు స్కూల్ విజిటింగ్ చేయడం జరిగింది. ఈ గ్రామంలోని ఈ పాఠశాలను విలీనం చేస్తున్నట్టు, మెర్జింగ్ చేస్తున్నట్టు ప్రభుత్వం వారు ఉత్తర్వు జారీ చేయడం జరిగింది. మా యొక్క ప్రాంతంలో ఒకటి సుబ్బులైతే, రెండవది సెలకపంచ, అలాగే కిల్లంకోట, సారపల్లి, ఈ మూడు స్కూల్ని మెర్జింగ్ చేస్తున్నట్టుగా కొంత ఉత్తర్వులను చేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా తల్లిదండ్రులు దీని విషయమై స్పందించి ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఎందుకంటే ఈరోజు ఈ సుబ్బులు గ్రామంలో మెర్జింగ్ పేరుతోని పిల్లల్ని వేరే ఆశ్రమ పాఠశాలకు తరలిస్తే ఇక్కడ పిల్లల యొక్క భవిష్యత్తు ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే చిన్నపిల్లలు బయట స్కూల్ పంపించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు చదువుకి దూరం అవుతారు.
డ్రాప్ అవుట్ అయ్యే ప్రమాదం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా సుబ్బులు గ్రామంలో పాఠశాల విలీనం చేయడానికి వీలు లేదు. ఖచ్చితంగా మా గ్రామంలోనే పాఠశాల ఉండాలి అని చెప్పేసి ఈ తల్లిదండ్రుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మెర్జింగ్ పేరుతోటి పాఠశాలను కుదించినట్లయితే, మరి పాఠశాలలు కుదించినట్లయితే పిల్లల యొక్క భవిష్యత్తు అంధకారంగా ఉంటుంది. పిల్లలు 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లకు వెళ్ళి బయటకు వెళ్ళి చదవాలి అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇది మైదాన ప్రాంతం కాదు. మైదాన ప్రాంతం అయితే ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి వాళ్ళు 10-15 కిలోమీటర్లైనా వెళ్ళి చదువుకోగలుగుతారు. గిరిజన ప్రాంతంలో ఆ వెసులుబాటు లేదు. ఇక్కడ రోడ్లు లేవు. 6-7 కిలోమీటర్లు బయటకు వెళ్ళి చదవాలంటే కొన్ని వాగులు దాటి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటిది 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు పిల్లలు బయటకు వెళ్ళి చదవాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి గిరిజన ప్రాంతంలో. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వం వాళ్ళు, పిఓ గారు, కలెక్టర్ గారు, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా స్పందించి ఈ యొక్క మెర్జింగ్ ఏదైతే మాకు పాఠశాలలు ఈ 3 పాఠశాలకు ఇచ్చారో ఈ పాఠశాలలో ఉన్నటువంటి దీన్ని వెనక్కి తీసుకోవాలి. ఖచ్చితంగా ఈ సుబ్బులు గ్రామంలో పాఠశాల ఇక్కడే ఉండాలి, పిల్లలు ఇక్కడే చదవాలని చెప్పేసి తల్లిదండ్రుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. మా పాఠశాల మాకే కావాలి, మా పాఠశాల మెర్జింగ్ చేయడానికి వీలు లేదు, మా పాఠశాలను మెర్జింగ్ చేయడానికి వీలు లేదు, మా పాఠశాల మాకే కావాలి, మా పిల్లలు మా ఊర్లోనే చదవాలి, మా పిల్లలు మా ఊర్లోనే చదవాలి.